Hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో సులభంగా ఇంట్లో జాబ్ చేస్తూ డబ్బులు ఎలా సంపాదించుకోవాలో తెలుసుకుందాం. చాలామంది మహిళలు బయటకు వెళ్ళి ఉద్యోగం చేసే పరిస్థితి ఉండదు. అలాంటి వాళ్లకు ఇదొక గొప్ప అవకాశం. ఈ వీడియో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ జాబ్కి సంబంధించిన పూర్తి వివరాలు మీకు ఈ వీడియో ద్వారా తెలుసుకోవచ్చు. ఈ జాబ్లో మీరు గ్రైన్స్ని ప్యాక్ చేయాల్సి ఉంటుంది. అంటే గోధుమలు, కందులు, పెసర్లు, పల్లీలు ఇలాంటివన్నీ కూడా ప్యాక్ చేయాలి. ఏ కంపెనీలో జాబ్ చేస్తామో ఆ కంపెనీ వాళ్లే పూర్తి మెటీరియల్ను పంపిస్తారు. మీకు ఈ ప్యాకింగ్ కావాల్సిన డబ్బాలు, టేప్ మిషన్ అన్నీ కూడా మీకు ఇస్తారు. ఆ మెటీరియల్స్ మీకు ఇచ్చి ఇంత టైంలో ప్యాక్ చేయాలని చెప్తారు. వారిచ్చిన టైంలో మీరు ఇవి ప్యాకింగ్ చేసి పెట్టాలి. వీటిని కొలతలు చూసుకుని వైట్ కవర్లో వేసి కంపెనీకి సంబంధించిన లేబుల్ని అతికించి టేప్ వేసేయాలి. ఈ జాబ్ చేయడానికి మీ దగ్గర ఆధార్ కార్డు, అలాగే మీ వయసు 18కి పైగా ఉండాలి. అప్పుడే కంపెనీ వాళ్ళు మీకు ఈ జాబ్ ఇస్తారు. మీరు ఇండియా మొత్తంలో ఎక్కడ ఉన్నా ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. కంపెనీ వాళ్ళు మీకు ఈ మెటీరియల్ను ఇచ్చాక మీరు ప్యాకింగ్ చేయడం మొదలు పెట్టాలి. మీకు ఒక బాక్స్కి కొంత మనీ ఇస్తారు. మీరు ఎంత ఎక్కువ ప్యాకింగ్ చేస్తే అంత ఎక్కువ మనీ వస్తాయి. ఈ మెటీరియల్లో మనం డ్యామేజ్ చేయకూడదు, నీట్గా ప్యాక్ చేయాలి. ఏ జాబ్కి అప్లై చేసుకుంటున్నా కూడా ఏటీఎం పిన్, ఓటీపీ లాంటివి అస్సలు ఎవరికి చెప్పకూడదు. ఇలాంటి ఓటీపీలు చెప్పడం వల్ల మీ బ్యాంకు ఖాతాలో ఉండే డబ్బులను మీరు కోల్పోతారు. ఈ జాబ్ చేయడానికి మీ దగ్గర ఆధార్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. ఒకవేళ మీరు చదువుకున్న వారైతే మీ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ కూడా కంపెనీ వాళ్ళు ఇవ్వాల్సి ఉంటుంది. ఇందులో సెలక్షన్ ప్రాసెస్ని చూసుకున్నట్లయితే మీ అప్లికేషన్ ఫామ్లో రెజ్యూమ్, డాక్యుమెంట్ వెరిఫికేషన్, ఇంటర్వ్యూ ద్వారా మిమ్మల్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. శాలరీ ఎవరి పోస్టులకు తగ్గ శాలరీని వాళ్లకు ప్రొవైడ్ చేస్తారు. ఈ అప్లికేషన్ మీరు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాలి. ఏజ్ రిలాక్సేషన్ ఎస్సీ, ఎస్టీ వాళ్లకు 5 ఇయర్స్, ఓబీసీ వాళ్లకు 3 ఇయర్స్ ఇవ్వడం జరిగింది. అప్లికేషన్ పెట్టుకోవడం కోసం ఎటువంటి ఛార్జ్ లేదు. దీనికి సంబంధించిన అఫీషియల్ నోటిఫికేషన్ ఓపెన్ చేసి చదివిన తర్వాత అప్లై now అని ఉంటుంది. ఆ పేజ్ ఓపెన్ చేసి మీకు సంబంధించిన పూర్తి వివరాలు రాసి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇక లేట్ ఎందుకు ఫ్రెండ్స్, వెంటనే అప్లై చేసుకోండి. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.